ఈ Hair style ఎంతమందికి నచ్చుద్దండి? నాకైతే జుట్టు ఉన్నప్పుడు బాగా నచ్చేది, కానీ ఇప్పుడు జుట్టు లేనప్పుడు ఇలా కట్టుకోవడం అస్సలు ఇష్టం ఉండదు. ఏదో పిలకలాగా అనిపిస్తుంది అనమాట. అంత నాకు నాFaceకి సూట్ అవ్వదు ఇది. నేను కొప్పు వేసుకోవడం మాత్రం వేసుకుంటానండి. ఈజీగా ఈ కొప్పు ఎలా వేసుకుంటారో చూడండి. నాకేంటంటే ఈ మెడ దగ్గర నాకు వెనకాల మెడ ఉండదండి. అదేంటి చైన్స్ వేసుకోవడం వల్ల ఇలా మనం వంచగానే ఇంకా మెడ లేనప్పుడు ఏమవుతుంది, అక్కడ ఒక కట్టులాగా ఏర్పడుతుంది అనమాట గీత. కాబట్టి నాకు అది ఇష్టం ఉండదు అస్సలు. నేను కొప్పు వేసుకుంటే సింపుల్గా ఇలా వేసేసుకొని ఇంకా దాని చుట్టూ పూలు అవి పెట్టుకుంటానమాట. ఎటైనా ఫంక్షన్స్కి అటు ఇటు వెళ్ళినప్పుడు. చూడండి, నాకు అసలు మెడే లేదు వెనకాల. ఇలా మీకు ఎంతమందికి మెడ లేకుండా ఉంది చెప్పండి? మెడ ఉంటే పొడవు కనబడతారు కదా, నాకైతే మెడ ఉండదండి వెనకాల. నాకు ఆ Hair style అస్సలు నచ్చదు. ఇంకా చైన్స్ వేసుకోవడం వల్ల అదంతా నల్లగా ఉంటా ఉంటుంది అనమాట, అస్సలు నచ్చదు. ఇలా కొప్పు వేసుకుంటానమాట. ఈ సింపుల్ కొప్పు మీకు ఎంతమందికి నచ్చుతుందో తెలియచేయండి.